ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ చెప్పేదానికి చేసేదానికి పొంతన లేకుండా పోయిందని కొల్చారం మండలం భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు పంతులు హరీష్, మాజీ అధ్యక్షుడు పాతూరి దయాకర్ గౌడ్ అన్నారు. మెదక్ జిల్లాలోని కొల్చారంలో శనివారం మండల బీజేపీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అసత్య ప్రచారాలకు వ్యతిరేకంగా మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కొల్చారం మండలం గనాపూర్లో పాఠశాల వార్షికోత్సవ కార్యక్రమాన్ని రాజకీయ వేదికగా ఉపయోగించుకొని విద్యార్థులను, తల్లిదండ్రులను, ఉపాధ్యాయులను అసౌకర్యానికి గురి చేసే విధంగా ఉందని అన్నారు. అలాగే ఈ కార్యక్రమంలో ఓ గొప్ప వ్యక్తి గాని లేదా ఒక ఉన్నత స్థాయి అధికారులను తీసుకొచ్చి ప్రసంగిస్తే విద్యార్థులలో కొత్త ఉత్సాహం వచ్చి తదుపరి భవిష్యత్తుకు బాటలు వేసే విధంగా ఉండేదని, కానీ ఈ రాజకీయ కార్యక్రమం ఆరు గంటలకు ప్రారంభించాల్సి ఉండగా ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు రాజకీయ నాయకుల కోసం వెయిట్ చేయడం జరిగిందన్నారు. అలాగే ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ ఎటువంటి నిధులు కేటాయించలేదని, కేవలం ప్రధానమంత్రి శ్రీ పథకంలో మండల ప్రాథమిక పాఠశాల డెవలప్మెంట్ చేయడం జరిగిందని, కానీ దీని అధికారులు గుర్తించలేదని మండల పార్టీ అధ్యక్షుడు హరీష్ తెలిపారు. అలాగే ప్రధానమంత్రి గరీబన్న యోజన కింద ఇస్తున్న రేషన్ బియ్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నట్లుగా కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మోసాన్ని ప్రజలు గ్రహిస్తారని, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఎటువంటి గ్యారంటీలను తెలంగాణ ప్రజలలో అమలు కాలేదని, ఉన్న ఆగ్రహాన్ని తొలగించుకోవడానికి కేంద్రం ఇస్తున్న సన్న బియ్యం కూడా మేమే ఇస్తున్నామని చెప్పుకోవడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు హరీష్, మాజీ మండల అధ్యక్షులు దయాకర్ గౌడ్, మండల ప్రధాన కార్యదర్శి గుండు నాని, గిరిజన మోర్చా మండల అధ్యక్షులు కేతావత్ ఫూల్ సింగ్, మండల ఉపాధ్యక్షులు రాజుగారి కృష్ణ, మండల సీనియర్ నాయకులు మహేష్ యాదవ్, రవి గౌడ్, వెంకట్, ఎనగండ్ల బూత్ అధ్యక్షులు శివ, రాంపూర్ బూత్ అధ్యక్షులు కృష్ణ, మాదాపూర్ బూత్ అధ్యక్షులు శేఖర్, నాయకులు బైకరం మల్లేష్ యాదవ్ తదితరులు మీడియా సమావేశంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కొల్చారం మండల శాఖ తరపున కొల్చారం మండలంలో జరుగుతున్న కొన్ని సమస్యలపై ప్ర ప్రజలకు తెలియనీకి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్న చిన్నగన్పూర్ గ్రామంలో మండల ప్రాథమిక పాఠశాలలో ఒక యాన్యువల్ డే ప్రోగ్రాం జరిగింది. ఈ యాన్యువల్ డే ప్రోగ్రాం అనేది ఏదో ఒక మన విద్యార్థులకి విద్యార్థినులకి ఒక మంచి సందేశం ఇవ్వనీకి ఒక మంచి గొప్ప వక్తను ఒక లేదా ఒక ఉన్నత ఆఫీసర్ను తీసుకెళ్ళి ఒక పిల్లలని ఒక మోటివేట్ చేసి ఒక సన్మార్గ సన్మార్గంలో నడవనీకే చేయాల్సిన యాన్యువల్ డే ప్రోగ్రాన్ని ఒక రాజకీయ ప్రోగ్రాంగా దీన్ని చేశారు. దీనికి ఏమైందంటే, నిన్న స్కూల్లో జరగాల్సిన ప్రోగ్రాం ఆరు గంటలకు జరగాల్సిన ప్రోగ్రాం రాత్రి ఎనిమిది గంటలన్నరకు వెయిట్ చేయాల్సి వచ్చింది. అక్కడున్న ఉపాధ్యాయులను, విద్యార్థులను, విద్యార్థి తల్లిదండ్రులను, గ్రామ ప్రజలను వాళ్ళ రాజకీయ స్వార్థం కోసం, కొంతమంది రాజకీయ స్వార్థం కోసం అక్కడ ఈ ప్రోగ్రాన్ని ఎమ్మెల్యే గారు కానీ ఆవుల రెడ్డి ఆవుల రాజిరెడ్డి గారు వచ్చే వరకు ఆ ప్రోగ్రామ్ స్టార్ట్ స్టార్ట్ చేయలేకపోయారు. దానివల్ల ఆ ప్రోగ్రామ్ కంప్లీట్ కానికే పదకొండున్నర వరకు టైం పట్టింది. ఈ మెయిన్గా ఏంటంటే దీన్ని కూడా వీళ్ళు పోనీ ఆ స్కూల్కి ఏమైనా ఒక రాష్ట్ర నిధుల నుంచి తెచ్చి ఏమైనా డెవలప్మెంట్ చేసిరంటే ఏమీ లేదు. ఆవుల రాజిరెడ్డి గారు ఏమైనా ఇచ్చిరంటే ఏమీ లేదు. ఆ సునీతా లక్ష్మారెడ్డి గారు ఏమైనా వచ్చి ఇచ్చిరంటే ఏం లేదు. ఆ ప్రాథమిక పాఠశాల కేవలం ప్రధానమంత్రి శ్రీనిధుల నుంచి ఎలిజిబిలిటీ దాంట్లో రావడం వలన సంవత్సరానికి కొన్ని లక్షల రూపాయలు ఆ ప్రాథమిక పాఠశాలకు వస్తుంది. పోనీ ఆ ప్రాథమిక పాఠశాలలో డెవలప్మెంట్ కారణం కూడా ప్రధానమంత్రి గారు. కనీసం అధికారులు కూడా ఎటువంటి సమాచారం లేకుండా వాళ్ళ ఇష్టాను ఇష్టానుసారం ఆ మండల ఎంఈఓ గారు కానీ వాళ్ళ ఇష్టానుసారం ఆ ప్రోగ్రాం కండక్ట్ చేసారు. కొంచెమన్నా వీళ్ళు విద్యాబుద్ధులు నేర్పించే ఈ అధికారులకు కొంచెమన్నా అవగాహనతో పిల్లలకు ఎటువంటిది ఇవ్వాలి, ఎటువంటి చెప్తే బాగుంటుంది, పిల్లలు ఎటువంటి ఇన్స్పిరేషన్ ఇస్తే వాళ్ళు శారీరకంగా మానసికంగా రేపు వచ్చే దాంట్లో ఎట్లా డెవలప్మెంట్ అవుతారు అనేది చెప్పేసి ఆలోచన లేకుండా ఒక రాజకీయ ప్రోగ్రాం లాగా చేసారు. ఆ ప్రోగ్రాంకి ఏమైనా వీళ్ళు ఏమైనా ఫండ్ ఇచ్చారా, ఏమైనా చేశారా వీళ్ళు? ఏం చేయనప్పుడు దానికి ఇంత ఇంత చేయడం అనవసరం అని నేను మండల శాఖ తరఫున చెప్తున్నాను. అలాగే ఇంకో చిన్న విషయం అండి, ఈ నిన్న జరిగిన కొన్ని కార్యక్రమాలు చూశాను. మన నిన్న రేషన్ షాప్లో రేషన్ బియ్యం ఇస్తురు అని చెప్పేసి ఆవుల రాజిరెడ్డి గారు ఆయనకి ఏమవుతుందో అర్థం కాదు, ఒక ప్రజాప్రతినిధి కాదు ఏం కాదు, ఆయన ఆయన వచ్చి ఇష్టం అనుసారం ఆ రిబ్బన్ కటింగ్ చేసుకుంటూ పోతున్నాడు.
అందరికీ నమస్కారం. ఇంతకుముందు మా మండల పార్టీ అధ్యక్షులు హరీష్ గారు చెప్పినట్లు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ చెప్పేది ఒకటి, చేసేది ఇంకోలా కనిపిస్తుంది. మరి మేమేదో ప్రజాపాలన అందిస్తామని చెప్పేసి కల్లిబొల్లి మాటలు చెప్పి ఆరు గ్యారంటీల అమలుతో ప్రజలను వంచించి రాష్ట్రంలోకి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఒక సంవత్సరం కాకముందే ప్రజా యొక్క వ్యతిరేకత తీవ్రంగా ఎదుర్కొంటుంది. ఏ ప్రభుత్వం కూడా ఇంత స్థాయిలో ప్రజా వ్యతిరేకతను ఎదుర్కోలేదని మనం చెప్పవచ్చు. మరి గత కొద్ది రోజులుగా చూసినట్లయితే కాంగ్రెస్ పార్టీ ఏదైతే సంక్షేమ పథకాలు ఆచరణ సాధ్యం కానటువంటి సంక్షేమ పథకాలను హామీలుగా ఇచ్చి ఇప్పుడు చేయడానికి మా దగ్గర డబ్బులు లేవని చెప్పడము చాలా విడ్డూరంగా కనిపిస్తుంది. మరి మా దగ్గర డబ్బులు లేవు అని చెప్పినప్పుడు మీరు రాజీనామాలు చేయండి, రాజీనామాలు చేసి మళ్ళీ ప్రజల దగ్గరికి వెళ్తే ప్రజలు మళ్ళీ ఏదైనా వేరే పార్టీకి అధికారం ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి చాతగాని రాజకీయాలు చేస్తూ ఇన్ని ఇంకెన్ని రోజులు మీరు ప్రజలను వంచిస్తున్నారని చెప్పేసి మేము కొల్చారం మండల భారతీయ జనతా పార్టీ తరఫున ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. మరి ఈనాడు కనుక కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు కనుక రాష్ట్ర ప్రభుత్వానికి నిధులు లేకపోతే అసలు మీరు ఏం చేసేవాళ్ళని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. ఇవాళ గ్రామ పంచాయతీ వ్యవస్థ మొత్తం కూడా నిర్వీర్యం అయిపోయింది. ఇవాళ పంచాయతీ సెక్రటరీలు ఏం చేయాలో వాళ్ళకి అర్థం కాని పరిస్థితులు. మొన్ననే కలెక్టర్ గారిని కలిసి వాళ్ళ సమస్యలు చెప్పుకోవడం జరిగింది. వచ్చేది వేసవి కాలం. ఈ వేసవి కాలంలో అన్ని గ్రామాలలో కూడా నీటి సమస్య తలెత్తుతుంది. ఆ సమస్యలను ఎవరు పరిష్కారం చేయాలి? మరి మొన్ననే ఒక మూడు రోజుల కింద విలేజ్ వాటర్ అండ్ శానిటేషన్ కమిటీలో ఉన్నటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో ఈ విలేజ్ వాటర్ అండ్ శానిటేషన్ కమిటీలో కేంద్ర ప్రభుత్వము ఏదైతే ప్రతి గ్రామంలో ఉన్నటువంటి మహిళల యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడడం కోసము బాత్రూమ్ నిర్మించుకున్నటువంటి వాళ్లకు పన్నెండు వేల రూపాయలను ఆ అందులో వేయడం జరిగింది, ఆ అకౌంట్లో వేయడం జరిగింది. అట్లా చాలా మందికి ఇంకా చాలా గ్రామాలలో బాత్రూమ్ నిర్మించుకున్నటువంటి వాళ్లకు అప్పుడు ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ అందులో నుంచి డబ్బులు తీసి ఇవ్వలేకపోయింది. అందులో ప్రతి గ్రామ పంచాయతీలో రెండు లక్షల నుంచి పది లక్షల రూపాయల వరకు అందులో ఇప్పటికి ఉన్నాయి. మరి గుట్టు చప్పుడు కాకుండా దొంగ సర్క్యులర్ ఇచ్చి మూడు మూడు నాలుగు రోజుల కింద ఈ రాష్ట్ర ప్రభుత్వము ఆ గ్రామ పంచాయతీలో ఉండేటటువంటి విలేజ్ వాటర్ అండ్ శానిటేషన్ కమిటీలో నుంచి అది వాళ్ళ అకౌంట్లోకి, రాష్ట్ర ప్రభుత్వం యొక్క అకౌంట్లోకి డబ్బులు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. మరొకసారి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం, ఖచ్చితంగా అవి మళ్ళీ తిరిగి ఆ అకౌంట్లలో వేసి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, ఎవరైతే బాత్రూమ్ నిర్మించుకున్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా ఆ పన్నెండు వేల రూపాయలు ఆ గ్రామాలలో ఇవ్వాలి అని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ మొన్న రాజిరెడ్డి గారు రంగంపేటకు వచ్చి మా కాంగ్రెస్ పార్టీ, మా రేవంత్ రెడ్డి ఏదో గొప్పలు చేస్తున్నాడని చెప్పడం జరుగుతుంది. ఇప్పటికైనా మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత పోతంశెట్టిపల్లి గ్రామంలో ఒక హై లెవెల్ బ్రిడ్జ్ నిర్మిస్తామని చెప్పేసి ఈ సంవత్సరం కావస్తుంది, దానికి సంబంధించిన ప్రస్తావన చేయట్లేదు. ఇంతకుముందు మా మండల అధ్యక్షుడు హరీష్ గారు చెప్పినట్లు మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొల్చారం మండలంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాల గురించి మీకు దమ్ముంటే చర్చకు రమ్మని చెప్పేసి మేము ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు చెప్తున్నాం. ఎంతసేపు ఎన్ఆర్ఈజీఎస్ నిధులు వస్తే రేవంత్ రెడ్డి శాంక్షన్ చేసిందని చెప్పేసి, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఏదైతే రేషన్ బియ్యం ఉందో అవి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ఇస్తుందని చెప్పడం చెప్పడమే తప్పితే మీరు చేసింది ఏం లేదు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా ప్రజలందరికీ కూడా మీ కాంగ్రెస్ పార్టీ ఏందో, మీ ప్రభుత్వం అంటే ఏందో అర్థమైపోయింది. త్వరలోనే ఈ ప్రభుత్వము కూలిపోతుంది అనడంలో కూడా ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ప్రజలందరూ కూడా ఒకసారి టీఆర్ఎస్ పార్టీని చూసినాం, ఒకసారి కాంగ్రెస్ని చూసినాం. ఖచ్చితంగా రేపు కాంగ్రెస్ పార్టీకి బీజేపీ ప్రత్యామ్నాయంగా మారి రాబోయే కాలంలో బీజేపీ అధికారంలోకి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము విశ్వసిస్తున్నాం. భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై!